నమస్కారం ఫ్రెండ్స్, శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. అమ్మవారి అనుగ్రహం కేవలం ధనం ఉన్నచోట కాదు, గుణం ఉన్నచోట ఉంటుందని ఒక అద్భుతమైన కథను మీకోసం.
లక్ష్మీదేవి ఎవరింట్లో ఉంటుంది? ధనవంతుడింటా, పేదవాడింటా? కళ్ళు తెరిపించే కథ. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలంటే కోట్లు ఖర్చుపెట్టి పూజలు చేయాలా, లేక వెండి బంగారం కుమ్మరించాలా? అసలమ్మవారు ఎవరింట్లో స్థిరంగా ఉంటుంది? శుక్రవారం ఈ చిన్న కథ వింటే మీ ఆలోచనే మారిపోతుంది. ఒక ఊరిలో ఒక ధనవంతుడు, ఒక పేదవాడు ఉండేవారు. ధనవంతుడు ప్రతి శుక్రవారం వేల రూపాయలు ఖర్చు చేసి అమ్మవారికి గొప్ప పూజలు చేసేవాడు. కాని అతని మనస్సులో ఎప్పుడూ గర్వం, తోటివారిపై చులకన భావం ఉండేది. అదే ఊరిలో ఒక పేద భక్తురాలుండేది. ఆమెకు ఒక పువ్వు కొనడానికి కూడా ధనముండేది కాదు. కాని ప్రతి శుక్రవారం తన ఇల్లు శుభ్రం చేసుకుని మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానిస్తూ తను తింటున్న గంజిలోనే ఒక ముద్ద తీసి బయట ఆకలితో ఉన్న జీవికి పెట్టేది. ఒకరోజు లక్ష్మీదేవి పరీక్షించాలనుకుని ఒక ముసలి అవ్వ రూపంలో ధనవంతుడి దగ్గరకు వెళ్ళి ఆకలిగా ఉంది అని అడుగుతుంది. అతను తన పూజకు ఆటంకం కలుగుతుందని ఆమెను విసుక్కుని బయటకు గెంటేస్తాడు. అదే అవ్వ పేదభక్తురాలింటికి వెళితే ఆమె తన దగ్గర ఉన్న కొద్దిపాటి ఆహారాన్ని ప్రేమతో పెట్టి అవ్వ పాదాలను కడిగి సేవ చేస్తుంది. ట్విస్టేంటంటే వెంటనే అమ్మవారు ప్రత్యక్షమై ధనవంతుడింట్లో ఉన్న ధనాన్ని మొత్తం తీసేసి ఆ పేద భక్తురాలింట్లో అక్షయపాత్రలా నిండిపోతుంది. ఇక్కడ మనం గమనించాల్సింది, లక్ష్మీదేవికి బంగారం మీద ఆశలేదు. ఆమెకు కావలసింది శుభ్రత మరియు కరుణ. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉండి ఇతరులకు సహాయం చేసే గుణముంటుందో అక్కడ అమ్మవారు పిలవకపోయినా వచ్చి కొలువుదీరుతుంది. ధనం రావడం ముఖ్యం కాదు బ్రో, ఆ ధనం మన దగ్గర నిలవాలంటే మన ప్రవర్తన బాగుండాలి. శుక్రవారం మీ ఇల్లు శుభ్రం చేసుకోండి, మనస్సుని నిర్మలంగా ఉంచుకోండి. వీలైతే ఒక ఆకలితో ఉన్న జీవికి ఆహారం పెట్టండి. అమ్మవారి అనుగ్రహం మీపై ఉండాలని కోరుకుంటూ ఓం మహాలక్ష్మ్యై నమః అని కామెంట్ చేయండి.